ఆ రోజు చెపాక్లో ఓటమి చూసాం. ఆర్సీబీ చేతిలో చేదు అనుభవం. కానీ ఎవరన్నా చెన్నైని తక్కువ అంచనా వేస్తే వాళ్ళకే తప్పు. ఎందుకంటే ఇది సింపుల్గా ఓ జట్టు కాదు, ఇది ఎమోషన్. అది కూడా పసుపు రంగులో కరిగిపోయే జనాల ఊపిరి. ఇప్పుడు శనివారం వచ్చింది. చెన్నై మళ్ళీ చెపాక్లో ఆడబోతుంది. కానీ ఈసారి మెరుపు ఏంటంటే ధోని మళ్ళీ కెప్టెన్గా బరిలోకి దిగుతాడంట. అదే నిజమైతే మాకు ఇక టికెట్ లేకున్నా సరే హార్ట్ బీట్ పెరిగిపోతుంది. రుతురాజ్ గైక్వాడ్ గాయం నుంచి కోలుకోలేదని వినిపిస్తుంది. కానీ కాన్వే వస్తాడంట. స్పిన్ సర్కస్ చెపాక్లో మళ్ళీ మొదలవుతుంది. జడేజా చేతిలో బంతి తిరిగితే ఢిల్లీ బ్యాటర్లు తలకిందులే. అవునా, ఢిల్లీ బలహీనమా? ఎవరు చెప్పారు? వాళ్ళ దగ్గర స్టార్క్ ఉన్నాడు. సన్ రైజర్స్ ని ఐదు సార్లు గోల్డెన్ డక్ చేశాడు. అక్షర్, కుల్దీప్ వాళ్ళ స్పిన్లతో చెన్నైని తిప్పే ప్లాన్లో ఉన్నారు. Faf, Jake Fraser, K L Rahul, Stubbs బ్యాటింగ్లో మోత మోగించడానికి సిద్ధంగా ఉన్నారు. ఓవైపు ఢిల్లీ జోరు మీద ఉంది. వరుసగా రెండు మ్యాచ్లు గెలిచారు. టేబుల్లో రెండో స్థానం. మేము ఒకే ఒక గెలుపుతో ఎనిమిదో స్థానం. కానీ అది ఏమాత్రం మాకు అడ్డు కాదు. ఎందుకంటే సిఎస్కే పంచసారలా తీపిగా తీరుతుంది. ఆఖరి వరకు పోరాడే జట్టు. చివరికి చెప్పాలంటే ఇది కేవలం రెండు జట్ల పోరు కాదు, ఇది కింగ్ ధోనికి అంకితం. మళ్ళీ చెపాక్ స్టేడియం ఆయన అడుగులను పలకరిస్తుందన్న సందేహమే. కళ్ళలో నిండే మబ్బుల్లా మారిపోతుంది. అది రాత్రి కాస్త చల్లగా ఉన్నా సరే చెపాక్ వేడి ఉంటుందండి. ఎవరు గెలుస్తారు అనేది మర్చిపోండి, ఎవరు గర్వంగా ఆడుతారనేది ముఖ్యమైన ప్రశ్న.